ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథం 40వ అధ్యాయము 31వ వచనం. యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలం పొందుదురు, వారి పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. యెహోవా కొరకు ఎదురు చూచేవారు ఎలాంటి బలం పొందుతారు? నూతన బలము. నూతన బలం అంటే ఏంటి? నూతన బలము అంటే ఏంటి? మంచి ఆరోగ్యము. ఆ అనారోగ్య పరిస్థితి నుంచి దేవుడు లేపే దేవుడుగా ఉన్నాడు, వారిని నడిపించే దేవుడుగా ఉన్నాడు. వారు నూతన బలం పొందుతారు. వారు నూతన బలం పొంది వారు ఎలా ఉంటారంట? పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. పక్షిరాజు దేనికి సాదృశ్యం? నూతన బలానికి అది గుర్తుగా ఉంటుంది. అది చాలా బలమైనది. దాని యొక్క బలము అన్నిటికన్నా పక్షిరాజు బలం చాలా గొప్పది. అదేం చేస్తుంది? దాని రెక్కలు పాతవైనప్పుడు క్రొత్త రెక్కల కోసం అదేం చేస్తుంది? వాటిని అన్నిటిని తీసివేస్తుంది. వాటికున్న వాటిని అన్నిటినీ రెక్కలను తీసివేసి అదేం చేస్తుందంటే క్రొత్త రెక్కలు వచ్చే వరకు కనిపెడుతుంది. ఎప్పుడైతే ఆ రెక్కలు క్రొత్తవి వస్తాయో దానికి మరలా ఎక్కడ లేనంత శక్తి వస్తుందన్నమాట. ఎప్పుడైతే శక్తిహీనంగా అనిపిస్తుందో తనకి, ఆ పక్షిరాజుకు, వెంటనే ఆ రెక్కల్ని తీసివేస్తుంది. తీసివేసినప్పుడు మరలా క్రొత్తవి వస్తాయి, నూతన బలం పొందుతుంది. రెక్కలు చాపి పైకి ఎంతో సంతోషంగా ఎగురుతుంది, దాని యొక్క శక్తిని పెంచుకుంటుంది. అదే రీతిగా మనం శక్తిహీనమైనప్పుడు, మనం బలహీనమైనప్పుడు మనము ఎవరి వైపు చూడాలి? యెహోవా కొరకు ఎదురు చూడాలి. ఆయన యొక్క శక్తిని, ఆయన యొక్క ప్రేమను మనము తెలుసుకోవాలి. ఆయన వైపు మనం చూడాలి. చూసినప్పుడు ఏమవుతుంది? నూతన బలము దేవుడు అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. నూతన బలం పొందుతారు. ఆయన వైపు చూసిన వారు ఎవరు బలహీనులుగా ఉండరు, బలవంతులుగా ఉంటారు. అంత మాత్రమే కాకుండా అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. ఈ యొక్క జీవితము ఎటువంటిది? ప్రయాణం లాంటిది. ఈ ప్రయాణంలో అలసిపోవడం జరుగుతుంది, సొమ్మసిల్లిపోవడం కూడా జరుగుతుంది. అయితే అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. ఈ యొక్క యాత్రలో, జీవితం అనే యాత్రలో దేవుని వైపు చూచేవారు అలసిపోవడం అంటూ ఉండదు. అదే రీతిగా సొమ్మసిల్లిపోవడం కూడా ఉండదు. సంతోషంగా ఉంటుంది జీవితం. అలాగే పరిగెత్తడం జరుగుతుంది. అంత మాత్రమే కాకుండా సొమ్మసిల్లక నడిచిపోయే కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. పరిగెత్తే వారిగా ఉంచుతాడు. పరిగెత్తడం అంటే ఏంటి? నిజంగా పరిగెత్తడం కాదు. పరిగెత్తే వారికి ఎంత శక్తి అయితే ఉంటుందో ఆ రీతిగా మనం కూడా ఈ యొక్క యాత్రలో పరిగెత్తే వారంగా ఉంటాము. అలవడం అంటూ ఉండదు. ఎప్పుడు అది అలసిపోకుండా సొమ్మసిల్లిపోకుండా ఉండాలి అంటే మనం యెహోవా వైపు చూడాలి. మన కనుదృష్టి ఎటువైపు ఉండాలి? ఆయన వైపు ఉండాలి. ఉంటే మనము ఈ రీతిగా నూతన బలం పొంది పరిగెత్తుతూ నడిచిపోయే కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు అయ్యా తండ్రి. మేమందరం నీ వైపు చూచి ప్రభా నాయన నూతన బలం పొందే కృపను అనుగ్రహించండి. ఎవరైతే ప్రభా నాయన మా ప్రియులు తండ్రి నాయన బలహీనతలో బంధకాల్లో ఉన్నారో ప్రభా, వారిని విడిపించే దేవుడుగా ఉన్నావయ్యా. నీ వైపు చూస్తే ప్రభా నూతన బలము ఇచ్చే దేవుడుగా ఉన్నావయ్యా. నూతన బలము ఇచ్చే నీ వైపు చూసి వారు నూతన బలం పొందడానికి ప్రభా నీ సహాయాన్ని అందించండి ప్రభు. నువ్వు సహాయం చేయండి ప్రభా. కృపగల దేవా, ఇక ఎన్నో వందనాలు, స్తోత్రాలు అయ్యా తండ్రి. అలయక పరిగెత్తుదురు అన్నావు తండ్రి. సొమ్మసిల్లక నడిచిపోయే కృపను అనుగ్రహిస్తున్నావు. అలయక పరిగెత్తే ధన్యత ఇస్తున్నావయ్యా. నీకెన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభు ప్రియ రక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.